Our care and concern extends to our environment, society and planet. ऐसे में योग से हमें शांति की दिशा मिलती है। Yoga is a pause button that humanity needs to breathe.
Body straight, close your eyes. Eyes close చేసుకోండి. శ్వాస మీదనే ధ్యాస పెట్టండి. మీకు ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి, వాటిని ఆహ్వానించండి. అవి ఇచ్చే మెసేజ్ ఏంటో మీరు ఒకసారి చూడండి.
Join your both the legs. రెండు అరచేతులను మీ యొక్క ఛాతీ దగ్గర ప్లేస్ చేయండి. టూ నుంచి బయటకు వచ్చేసేయండి. Be comfortable, be relaxed, stretch your legs. శ్వాసను వదులుతూ లెఫ్ట్ సైడ్కి డౌన్ చేయండి. Two more rounds. Inhale, right side up. Exhale, left down. Inhale, rotate your head right side. Exhale, bring your head down. ఇప్పుడు మనం యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేద్దాం. శ్వాసను పీలుస్తూ లెఫ్ట్ సైడ్ నుంచి అప్ డైరెక్షన్లో రొటేట్ చేయండి.
Relax your buttocks. Relax your both legs. Relax your abdomen muscles.
Left పాదం మీద బెండ్ చేస్తూ ఎక్సేల్ చేస్తూ బెండ్ చేయడానికి ట్రై చేయండి. Maintain with your normal breath. 1, 2, 3. 1, 2, 3, 4 and 5. Inhale చేస్తూ turn your head, relax your right hand, left leg and your left hand. ఇప్పుడు మనం బోర్లా పడుకునే ఆసనాలు చేద్దాం.
విన్యాసాలు ప్రదర్శించినందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మనం అన్నీ కూడా మోకాలు ఫోల్డ్ చేసి చేస్తాం కాబట్టి నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు just try to avoid this practice. లేదు మీరు ప్రాక్టీస్ చేయగలుగుతారంటే కంఫర్టబుల్గా, స్లోగా, without any stress and strain చేయడానికి ట్రై చేయండి. వజ్రాసనం. ఒక్కొక్క లెగ్ని ఫోల్డ్ చేసుకుంటూ బ్యాక్ సైడ్ మన టూ థంబ్ ఎక్సెస్ గ్యాస్ ఏదైనా ఉన్నా మన బాడీని రిలీజ్ చేయడం కోసం ఈ పవన ముక్తాసనం అనేది చాలా హెల్ప్ చేస్తుంది. సివియర్ బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు చేయొద్దు. Just follow the demo. Lock చేసిన తర్వాత టూ హ్యాండ్స్తో మీ లెగ్స్ని లాక్. అబ్డామినల్ సర్జరీస్ అయిన వాళ్ళు don't do this practice. Diabetes ఉన్న వాళ్ళకి మనకి అబ్డామినల్ పొట్ట దగ్గర ఉండే కండరాలు ఉండే కొవ్వు కరగడం కోసం ఈ ఆసనం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో కమ్ టు దండాసనం. రెండు మోకాలు జాయిన్ అయి ఉండాలి. కీప్ your ఆటోమేటిక్గా మన హెడ్ నుంచి నడుము భాగం వరకు ఒక సింగిల్ లైన్ స్ట్రైట్ లైన్గా వచ్చేస్తుంది. This asana is very good for digestion issues ఉన్న వాళ్ళకి. ప్లస్ మోకాలు ఫోల్డ్ చేసి చేస్తాం కాబట్టి నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు just try to avoid this practice. లేదు మీరు ప్రాక్టీస్ చేయగలుగుతారంటే కంఫర్టబుల్గా, స్లోగా, without any stress and strain చేయడానికి ట్రై చేయండి. వజ్రాసనం. ఒక్కొక్క లెగ్ని ఫోల్డ్ చేసుకుంటూ బ్యాక్ సైడ్ మన టూ థంబ్ ఎక్సెస్ గ్యాస్ ఏదైనా ఉన్నా మన బాడీని రిలీజ్ చేయడం కోసం ఈ పవన ముక్తాసనం అనేది చాలా హెల్ప్ చేస్తుంది. సివియర్ బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు చేయొద్దు. Just follow the demo. Lock చేసిన తర్వాత టూ హ్యాండ్స్తో మీ లెగ్స్ని లాక్. 2 3 1 2 3 4 and 5. Inhale చేస్తూ turn your head, relax your right hand. Right hand back side, fingers back side turn చేసి ఉంచి రైట్ హ్యాండ్ బ్యాక్ సైడ్ పెట్టండి. ఇన్హేల్ చేస్తూ లెఫ్ట్ హ్యాండ్ని పైకి స్ట్రెచ్ చేస్తూ రైట్ హ్యాండ్ని క్రాస్ చేసుకుంటూ రైట్ యాంకిల్ జాయింట్ కానీ రైట్ నీ జాయింట్ కానీ మీ హ్యాండ్ ప్లేస్ చేస్తూ శ్వాసను వదులుతూ మీ యొక్క పొట్ట భాగం నుంచి తల వరకు రైట్ సైడ్కి టర్న్ చేసి ఉండాలి. మీ యొక్క హెడ్ అనేది షోల్డర్ పై నుంచి వచ్చి ఉండాలి. See back side. 1 2 3 4 and 5. స్లోగా ఇన్హేల్ చేస్తూ హెడ్ రిలాక్స్ చేయండి. Relax your left hand, your right leg and your right hand. వైపు చూస్తున్నట్టు మీ యొక్క గెడ్డాన్ని నేల కానించండి. Try to be 1 2 3 4 and 5. స్లోగా ఇన్హేల్ చేస్తూ మీ యొక్క బాడీని ప్లస్ మీ యొక్క హ్యాండ్స్ని బ్యాక్ తీసుకుని వచ్చేసేయండి. Avoid this asana if you have.
నేను మీ శరీరంలో ఏ భాగాలైతే చెప్తానో వాటి మీద ఫోకస్ చేస్తూ ఉండండి. Relax your toes.
వజ్రాసనం మాత్రమే. So the name itself, it's telling Vajram, so diamond. So that much importance is there for this asana. ఇప్పుడు మనం వజ్రాసనంలో బ్యాక్ బెండింగ్ చేద్దాం. 5. స్లోగా ఇన్హేల్ చేస్తూ మిడిల్, స్లోగా హ్యాండ్స్ని డౌన్ చేసేసేయండి. Relax, feel the stretch. ఒక్కసారి ఐస్ క్లోజ్ చేసి బ్రీతింగ్ చేస్తూ మీ యొక్క మెడ దగ్గర spread your legs, spread your hands, relax your body, come to Shavasana. Legs బాగా స్ప్రెడ్ చేసి ఉంచి అరచేతులను ఆకాశం వైపు చూస్తూ ఉండాలి. మీ యొక్క శ్వాసతో పాటు ఉంటూ బాడీని రిలాక్స్ చేస్తూ రండి. హ్యాండ్స్ని కూడా రిలీజ్ చేసేసేయండి. Relax, feel the stretch at your spine. Relax. Next ఆసనం మనం శలభాసనం అని అంటాము. మిడతలాగా చేయాలి. ఇప్పుడు మనం టూ హ్యాండ్స్ని మీ యొక్క థై లోపల పెట్టేసేయండి. అరచేతిలో మీ థైకి టచ్ చేస్తూ ఉండాలి. శశాంకాసనం చేద్దాము. ఇలానే వజ్రాసనంలో కూర్చొని ఉండి రెండు మోకాళ్ళను జస్ట్ మనం స్ప్రెడ్ చేయాలి. Open your both the knee joints. Two హ్యాండ్స్ని మీ యొక్క రెండు మోకాళ్ళ మధ్యలో ప్లేస్ చేయండి. రెండు అరచేతులను స్లోగా 4 అండ్ 5. స్లోగా ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ని రిలీజ్ చేస్తూ లా వజ్రాసనంలో కూర్చోండి. It's a very good asana for stretching జరుగుతూ ఉంటాయి. వాటిని రిలాక్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. మనం డౌన్ విత్ ఎక్సలేషన్ స్లోగా, చాలా స్లోగా డౌన్ చేయాలి. Relax your hands, your back. Swing చేయొద్దు, మూవ్ చేయొద్దు. లెగ్స్ అనేది అలా ప్లేస్ చేసి ఉంచగలగాలి. మ్యాక్సిమం నేల మీదకి ఎంత క్లోజ్గా పెట్టగలిగితే అంత క్లోజ్గా పెట్టండి. 1, 2, 3, 4 and 5.
Himalaya public school ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.